ప్రాణాలను కాపాడిన 1 టౌన్ బ్లూ కోర్ట్ పోలీసు సిబ్బంది. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని టవర్ సర్కిల్ ప్రాంతంలో గల కోటి జ్యువెలర్స్ యజమాని తన బంగారం అమ్ముకున్నాడని చింతకుంట గ్రామానికి చెందిన పాలోజు తిరుపతి తన భార్య ఇద్దరు మందు డబ్బాతో వచ్చి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించారు. వివరాల్లోకి వెళితే చింతకుంట గ్రామానికి చెందిన పాలోజు తిరుపతి తన భార్యకు సంబంధించిన బంగారాన్ని అవసరం నిమిత్తం 70,000 రూపాయలకు 2020లో కోటి జ్యువెలరీ యజమాని దగ్గర తనఖా పెట్టానంటూ నేను ఇప్పుడు డబ్బులు చెల్లిస్తానని వెళ్తే ఆ బంగారాన్ని షాపు యాజమాన్యం అమ్ముకున్నాం, నిర్లక్ష్య సమాధానం ఇస్తూ నీకు ఇచ్చేదే లేదు అంటూ ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఇప్పటికీ పలు ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ పట్టించుకోకుండా మమ్మల్ని తిప్పించుకుంటూ కాలయాపన చేస్తూ ఉండడంతో మేము మనస్తాపానికి గురయ్యామంటూ చివరకు చనిపోదామనే వచ్చామని తెలియజేశారు.
ఒక 26 గ్రాముల నల్లపూస దండ పెట్టినాం.
చెప్పు.
మా యొక్క 26 గ్రాముల నల్లపూస దండ పెట్టినాం.
ఎప్పుడు పెట్టిర్రు? అసలు మీ పేరేంటి చెప్పు.
2020లో పెట్టినాం. మా పేరు మా తిరుపతి, అది చింతకుంట గాంధీనగర్.
ఎక్కడ ఏ ఊరు? చింతకుంట. ఓకే.
మేము ఈ 2 ఏళ్ళ నుంచి తిరుగుతాను ఈ బంగారం పెట్టి.
ఉమ్,
రేపు రాపు మా రాపు వాళ్ళు ఉంటే వాళ్ళు లేరు. షాప్ బంద్ చేసి ఒకళ్ళ మీద వాళ్ళు ప్రయత్నం చేసుకుంటూ మనం బయటకు నడుమని అంటూ దగ్గర రాణిస్తలేరు వీళ్ళు.
ఉమ్,
26 గ్రాములు పెడితే మీ బంగారం లేదు, కరగ పోసుకుని అమ్ముకున్న మీరు ఎవరు చెప్పుకుంటే ఎవరు ఏది చేసుకోరు చేసుకోరు, మాకు సంబంధం లేదని అంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
మాకు ఆ పరిస్థితి వచ్చినందువల్ల మేము ఈ పరిస్థితి చేయవలసి వచ్చింది.
ఉమ్.
ఈ లాస్ట్కి
అంటే ఈరోజు మందు డబ్బా తీసుకొచ్చి సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేశారు కదా, అసలు అంటే మీకు ఎవరు వాళ్ళు చెప్తే వినట్లేదా? మీరు గోల్డ్ అడిగితే ఇవ్వట్లేదని అట్లా చేసుకున్నారా ఏంది, ఎందుకు?
వినటం లేదు, మా మాట అసలు పట్టించుకోలేదు.
ఆ.
సత్యదావుపోలని మాట్లాడిండు.
మాకు వినటం లేకనే ఈ సావు మాకు ఈ దారి దొరికింది. మాకు ఏం చేయమంటే మా సావే పరిష్కారం అనుకో మేము అనుకొని మేము ఇది చేసినాం.
సత్యదావులు మమ్మల్ని ఏం చేయలేదని మాట్లాడుతున్నారు వాళ్ళు అసలు.
దీన్ని బట్టి.
అమ్మ మీరు చెప్పండి, మీరు కొంచెం ఇటు రండి. చెప్పండి అమ్మ. ఏం జరిగింది?
సార్ మేము నల్ల పూసలు దండ ఇవి ఈ షాపు వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టినాం.
ఎన్ని రోజుల క్రితం?
5 years కింద పెట్టినాం.
ఓకే.
అయితే మధ్యలో వాళ్ళు వచ్చి ఒక్కసారి వచ్చి మేము అమ్మేసుకుంటున్నామని మాట్లాడిండ్రు.
ఉమ్,
వద్దు అని మేము వచ్చి చెప్పినాం.
ఓకే.
కానీ వాళ్ళు ఏమంటున్నారు, మాకు చెప్పలేదు అంటున్నారు.
అంటే మీరు అమ్మడానికి పర్మిషన్ ఇవ్వలేదు అంటున్నారు మీరు.
మేము ఇవ్వలేదు.
ఓకే.
మా పాప హెల్త్ మంచిగా లేదు అప్పుడు. మాకు కొంచెం టైం ఇవ్వండి, మేము ఇప్పుడే అమ్మ తలుసుకోలేదు అని చెప్పినాం. మేము చెప్పినా కానీ మళ్ళీ మొన్న ఒకసారి మేము డబ్బులు చేసుకొని వస్తాం, తయారు చేసుకొని వస్తాం, మేము డబ్బులు తీసుకొని వచ్చినాం.
ఓకే. ఉమ్,
వాళ్ళు ఏమంటారు, మేము ఎప్పుడు అమ్మేసుకున్నాం, మీరు ఏం చేసుకుని వేసుకుని మీ దిక్కున్న చోట చెప్పుకోపోవాలని మాట్లాడిండ్రు.
ఉమ్,
అయిన తర్వాత మేమేం చేసినాం, పోలీస్ స్టేషన్కి అయినాం.
ఉమ్,
పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళు ఏమన్నారు, లాయర్ని పెట్టుకోమన్నారు. లాయర్ని పెట్టుకుని లాయర్ ఏమన్నాడు, ఎన్ని మీకు నెల నెల మీకు కోర్టుకి ఎప్పుడు రమ్మంటే అప్పుడు రావాలి, మీ పరిస్థితి అంత మంచిగా లేదు కదమ్మా, మీరు ఇంత దాకా బాగా డబ్బులు అయితే మీరు అంత తిరిగి మీ స్తోమత మీకు లేనట్టుంది, మీరు పెద్ద మనుషులలో మాట్లాడుకోవాలి అని మాకు చెప్పిళ్ళు.
ఉమ్, ఉమ్,
సరే మేము పెద్ద మనుషులతో మాట్లాడుకున్నా కానీ మాకు 10,000 ఇస్తారట. మా 3 లక్షల 3 తులాల బంగారానికి 10,000 ఇస్తారట సార్.
ఉమ్,
మాకు అసలు 10,000 తీసుకొని రావాలని మాట్లాడుతుంది.
ఉమ్,
మళ్ళీ పెద్ద మనుషులు ఏమంటారు, 10,000 ఇస్తే మీరు తీసుకోవాలి, మీరు పెట్టిన కేసు పిటిషన్ వాపస్ తీసుకోవాలంటున్నారు.
ఉమ్,
ఏమన్నా మీరు సత్తే దావులు, మాకేం అభ్యంతరం లేదు అని మాట్లాడింది. పెద్ద మనుషుల ముంగటనే మాట్లాడింది ఈ మాట.
ఉమ్,
అయినా కానీ మేము పోరాడతామని ఇంకా పోరాడుతూనే ఉన్నాం, మేము అడుగుతూనే ఉన్నాం. అయినా కానీ మా మాట ఒక్కటి కూడా వాళ్ళు వినిపించుకుంటలేరు.
ఇప్పుడు మిమ్మల్ని ఈ షాప్లో డబ్బులు ఎవరి ద్వారా ఇప్పించడం జరిగింది?
విజయ్ అన్న వర్క్ చేసే విజయ్ ద్వారానే మేము డబ్బులు తీసుకున్నాం. వాళ్ళు మా సారు వల్ల మేనమామ అల్లుడు, అతను ఉన్నాడు కదా, నాకు అప్పుడు హెల్త్ బాగాలేకపోతే నా డిస్క్ ప్రాబ్లం అయితే అతని దగ్గర అవసరం తొందరగా కావాలంటే మేము అక్కడ పెట్టి మేము తీసుకున్నాం.
విజయ్ మీకు ఏమవుతాడు? అల్లుడు. ఓకే.
అది మేము చేసిన తప్పు.
ఎక్కడ పెట్టిర్రు?
ఈ కోటి జ్యువెలరీ షాప్లో పెట్టినాం మేము.
ఓకే. ఇప్పుడు ఓనర్ని అడిగితే ఏమంటున్నాడు?
ఓనర్ని అడిగితే ఏమంటున్నాం, ఓనరే మాకు డబ్బులు ఇచ్చింది, ఓనరే తీసుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటుండు, విజయ్కి ఇచ్చిన విజయ్ తోటే మాట్లాడుకోమన్నారు.
హ్మ్.
ఒకరి మీద ఒకరు, ఇతనికి ఇచ్చిన అంటే అతను అంటాడు, అతనికి ఇచ్చిన అంటే ఇతను అంటారు. ఏమనంటే చావులు మీరు.
హ్మ్.
వాళ్ళ బామ్మర్ది లాయర్ ఉన్నాడు, ఆయన పేరు జగన్. ఆయన కూడా మేము అడిగితే సత్త చావులని పోలీస్ స్టేషన్ ముంగట మమ్మల్ని అనవసరంగా మా మీద కేసు పెట్టి మమ్మల్ని పోలీస్ స్టేషన్ దాకా మాకు ఇచ్చిల్లు సార్.
హ్మ్.
మా పిల్లలు ఉన్నారు, మా భవిష్యత్తు ఏంది, మేము స్టేషన్లో పొంటి తిరగలుగుతాం, మా పిల్లలు పెళ్ళిళ్ళు ఎట్లయితే చెప్పండి, మేము కోర్టుకు పోమని అంటున్నారు.
ఎన్ని రోజుల నుంచి సఫర్ అవుతున్నారు?
6 నెలల నుంచి మేము సఫర్ అవుతున్నాం, 5 years అవుతుంది.
గోల్డ్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజుల వరకు ఇక్కడికి రాలేదు మీరు? అంటే ఎన్ని రోజుల తర్వాత మీరు డబ్బు కట్టడానికి వచ్చారు?
మేము 3 years తర్వాత వచ్చినాం, 2 years తర్వాత వచ్చినాం.
2 years. 2 years వరకు మీరు డబ్బులు మీకు అరేంజ్ కాలేదు.
అరేంజ్ కాలేదు,
తర్వాత 2 years తర్వాత వచ్చిర్రు.
వచ్చినాం.
వస్తే ఏమన్నారు వాళ్ళు?
మేము ఏమన్నారు, సరే సరేలే మేము అడ్జస్ట్ అవుతాంలే అని మాట్లాడిల్లు వాళ్ళు అప్పుడు.
హ్మ్.
కానీ అప్పటి వరకే వాళ్ళు తీసేసుకున్నారు. వాళ్ళు తీసేసుకున్నామని చెప్తే గొడవ చేస్తారని సరే అని ఒప్పుకున్నారు. తీరా ఇప్పుడు ఏమంటున్నాం, మేము అప్పుడే చెప్పేసినాం, మీరు వచ్చినప్పుడే మేము చెప్పేసినామని మాట్లాడుతున్నారు. మరి అప్పుడే మీరు ప్రెషర్ పెడితే మేము మా బంగారం ఎక్కువ ఉంది కదా, మా పరిస్థితి మంచిగా లేకనా మిమ్మల్ని ఆగు అని అన్నాం మేము.
ఓకే. మీరు ఫైనల్‌గా ఏం కోరుకుంటున్నారు ఆయన దగ్గర నుంచి?
సార్ మా బంగారం మాకు కావాలి, మేము ఒక్క రూపాయి కూడా మేము వడ్డీ అసలు మేము కట్టేస్తాం సార్.
వడ్డీతో సహా పే చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మమ్మల్ని తిప్పించి ఇప్పుడు స్టేషన్కి రమ్మంటున్నారు సార్. మా పిల్లలు పెళ్ళిళ్ళకు చదువులు చదువుకుంటారు సార్, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి, మమ్మల్ని ఇట్లా కోర్టులో చుట్టూ దింపితే వాళ్ళ చదువులు దెబ్బతినాయా సార్, మమ్మల్ని కోర్టులో తెచ్చుకోమని అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మేము ఎక్కడ నుంచి చేయగలుగుతాం అన్ని డబ్బులు, మేము చేసుకుంటా పట్టుకుంటాం, మేము టైలరింగ్ చేస్తాం, మా సార్ కార్పెంటర్ వర్క్ చేస్తాడు సార్. ఎంత ఇబ్బంది పెట్టాలంటే చావు మనం కూడా వాళ్ళు మమ్మల్ని నవ్వుకుంటా ఉన్నారు స్టేషన్లో అయినా సార్.
ఏడవకండమ్మా. హ్మ్.
కానీ కష్టపడి సంపాదించుకున్న సొమ్ము సార్, మా నాన్న లాస్ట్ గుర్తు మమ్మల్ని వేయించిండు బంగారం.
ఓకే. ఓకే. సంపత్ అన్న, ఇప్పుడు రజక సంఘం అధ్యక్షులు.
ఏది ఏమైనా సరే వాళ్ళ పరిస్థితులు ఎట్లున్నాయి అప్పుడు తీసుకున్నారు. తీసుకున్న దాని ప్రకారంగా, మాట్లాడుకున్న దాని ప్రకారంగా వాళ్ళ గోల్డ్ వాళ్ళకి అప్పచెప్తే అయిపోతుంది. లేకపోతే సంఘంలో ఒక నలుగురు కూర్చొని మాట్లాడుకుంటే సమస్య పరిష్కారం అవుతుంది. కానీ ఇప్పుడు వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ జూయల వాళ్ళు తీసుకురావడం సరైనది కాదు. వాళ్ళు ఇప్పటికైనా మనసు మార్చుకొని ఒక పెద్దలతో మాట్లాడి ఏదైనా పరిష్కారం చూపించుకోవాలి తప్ప ఇప్పుడు వాళ్ళు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి దాకా తీసుకొచ్చుకున్నారంటే అది చాలా మంచిది కాదు. కాబట్టి ఇప్పటికైనా పెద్దల సమక్షంలో మాట్లాడుకొని పరిష్కారం చేసుకోవాలని చెప్పి కోరుతున్నా. ఈ పోలీస్ స్టేషన్లు, కోర్టులు ఇవన్నీ ఏం చేయలేవు. మానవ సమాజంలో సంఘాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ ఒక పద్ధతి లేక పని చేసుకోవాలి. నాకు ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే, నేను ఒక రాష్ట్ర అధ్యక్షునిగా నాకు విషయము మా మిత్రుడు చెప్పిండు. చెప్తే అరే వాళ్ళ అక్కడ దాకా పోవడం, నేను వాళ్ళతో మాట్లాడతానని చెప్పి రావడం జరిగింది. ఇక రాగానే వీళ్ళు వచ్చిండ్రు. వీళ్ళు వచ్చింది ఒక 10 మంది దాకా వచ్చారు. ఆయన 30 మంది వచ్చారని చెప్పి ఆల్రెడీ పిఎస్ఓలకు చెప్పడం సరైనది కాదు. ఇప్పటికైనా వాళ్ళు ఎవరైతే యజమాని ఉన్నాడో వాళ్ళ బంగారం వాళ్ళకి తిరిగానివ్వని, లేకపోతే ఆ బంగారం గోల్డ్ వాళ్ళు మిత్తితో కడతా అంటారు కాబట్టి దాంతోనైనా జమ చేసుకుని అమౌంట్ అని ఇవ్వని అండి, లేకపోతే బంగారాన్ని ఇవ్వనండి. అది ఇస్తే సమస్య పరిష్కారం అవుతుంది. పోలీస్ స్టేషన్లు, కోర్టులు, సీఎల్ దీనికి ఏం చేయలేరు. వెంటనే ఇక్కడ జ్యువెల్లర్ సంఘాల అధ్యక్షులు కూడా నేను కోరుతున్నాను ఏంటంటే వాళ్ళు,
మీరు వాళ్ళ పెద్ద మనుషులతోని వాళ్ళు మాట్లాడిర్రా?
నేను ఇప్పుడు మాట్లాడలేదన్న, వాళ్ళందరితో ఎవరు మాట్లాడలేదు, ఓన్లీ ఓనర్తో మాట్లాడితే అన్న మీకు తెలియదు విషయం అన్నాడు. మరి తెలుసుకోవాలి, మాట్లాడాలి. నలుగురు సంఘాలలో పెద్ద మనుషులతో కూర్చుని మాట్లాడి దీని పరిష్కార మార్గం చూసుకునే ఏర్పాటు జ్యువెలరీ సంఘాలు అన్నీ కూడా కలిసి పనిచేసుకోవాలి. ఎందుకంటే బాధ్యతలు వాళ్ళు, ఆ బాధ్యతల పక్షాన ఎందుకంటే వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే డబ్బు మందు డబ్బు పట్టుకుని వచ్చినట్టే వాళ్ళకి ఎంత ఆపద ఉందో అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పుడు జ్యువెలరీ సంఘాలు కూడా ఆలోచన చేసి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి ఆ సంఘాల పెద్ద మనుషులకు కూడా నేను కోరుతా ఉన్నా.
వెయిట్ చేయించి షాప్ ముంగట నిలబడి సాయంత్రం దాకా వెయిట్ చేసినాం మేము. మా ఫ్రెండ్స్ని తీసుకొని వస్తే వేరే వాళ్ళని తీసుకొచ్చి న్యూసెన్స్ చేసి అని చెప్తున్నారు సార్. నిన్న పెద్ద మనుషుల మా పెద్ద మనుషులను కూడా వాళ్ళని కూడా సాయంత్రం ఇటు అటు అన్న ఆరింటి దాకా, కానీ మా రానే రాలేరు వాళ్ళు.